Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాము. ఏడు బుధవారాలు పాల్గొని ఎన్నో కుటుంబాలు ఆత్మీయంగా కానీ అనేకమైన కుటుంబ సమస్యల నుండి విడుదల పొందుతున్నారు. కనుక మీరు కూడా తప్పకుండా ఏడు బుధవారాలు పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాము. విజయవాడ Grace Temple చర్చి నందు ఉదయము పదిన్నర నుంచి ఒంటి గంట వరకు జరుగుతుంది. కనుక అందరూ కూడా పాల్గొనండి. మరి అలాగే ఇరవై ఒక్క రోజులు ఉపవాసాలు కూడా ప్రారంభించబడ్డాయి. ఎవరూ కూడా బుధవారము అలాగే ఆదివారము మిస్ అవద్దని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాము. ఈరోజు పరిశుద్ధ గ్రంథములో నూట ఇరవై రెండవ కీర్తన ఆరవ వచనము. అక్కడ వ్రాస్తాడు కదా, నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక అని వ్రాస్తున్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఇది యెరూషలేము దేవాలయమును గూర్చిన విషయము. ఆ దేవుని ప్రాకారములలో నెమ్మది ఉంది. అశాంతితో గనక ఎవరైనా వెళితే శాంతిని పొంది వస్తారు. ఇది ఎత్తైన ప్రదేశము. పర్వతం మీద ఈ దేవాలయము నిర్మాణము జరిగింది. ఇజ్రాయేలు దేశములో యెరూషలేము ఆ పర్వతాల మీద కట్టబడిన దేవాలయము. ఇక్కడ మందిరం మాత్రమే కాదు, ఇశ్రాయేలీల రాజధాని యెరూషలేము. దావీదు ఇక్కడే పరిపాలన కొనసాగించాడు. ప్రియ దేవుని బిడలారా, ఇది చక్కటి ఆరాధనకు క్షేత్రము. కనుక బైబిల్లో వాక్యం ఉంది, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు అని. కనుక మరి ఇప్పుడు యెరూషలేమే వెళ్ళాలా? లేదు. ఆ యెరూషలేముకు బదులుగా ఈ రోజున దేవుని సన్నిధి మన ప్రాంతంలో ఉన్నది. ఎవరైతే దేవుని మందిరానికి వస్తారో అదే యెరూషలేము. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మనకు నెమ్మది దొరుకుద్ది. దావీదు యథార్థ పాలనలో ప్రజలు నలభై సంవత్సరాలు సుఖశాంతులతో నెమ్మది పొందారు. దుష్టులకు నెమ్మది ఉండదు, రక్షణ లేని వారికి నెమ్మది ఉండదు. ప్రియ దేవుని బిడలారా, అతల్య అనే ఒక రాణి ఉంది బైబిల్ గ్రంథంలో. ఆవిడ మరణించిన తర్వాత ఇశ్రాయేలుకు నెమ్మది లభించింది అని ఉంది. కనుక ఆయన సన్నిధిలో మనం నెమ్మది పొందుతాం. ఈరోజు దేవుని సన్నిధికి మనం రాగలిగినట్లయితే నెమ్మది మనకి దేవుడు ఇవ్వగలడు. నీ జీవితంలో గనక ఈ ఉదయకాలం ముందు నెమ్మది లేదు అని అనుకున్నట్లయితే బైబిల్లో ఉంది, నీ ప్రాకారములలో నెమ్మది కలదు. దేవుని మందిరములో నెమ్మది ఉన్నది, దేవుని మందిరములో శాంతి ఉన్నది, సంతోషం ఉన్నది. కనుక దేవుని యొక్క మందిరములో పాల్గొనండి. అంత మాత్రమే కాదు, అక్కడ ఒక మాట కూడా వ్రాయబడి ఉన్నది ఏడవ వచనంలో, నీ నగరలో క్షేమమున్నది అని వ్రాస్తాడు.
కనుక దేవుని మందిరములో నెమ్మది మాత్రమే కాకుండా క్షేమము కూడా దేవుడు మనకు దయచేస్తాడు. ప్రతి ఇల్లు కూడా క్షేమాన్ని కాంక్షిస్తూ ఉంటారు. షాలోమ్ అనే పదము నుండి సమాధానము అనే మాట వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, హన్నా మాతృమూర్తి కాకపూర్వం గొడ్రాలుగా ఉండేది. దేవుని మందిరానికి వెళ్ళింది, కన్నీటితో ప్రార్థించింది. నిజంగా దేవుడు ఆవిడ జీవితంలో నెమ్మదినిచ్చాడు, అలాగే కుటుంబంలో మంచి క్షేమాన్ని ఇచ్చాడు. ఇలా మాట్లాడుకుంటూ వెళ్తే పరిశుద్ధ గ్రంథంలో చాలామంది నెమ్మదిని పొందుకున్నారు, క్షేమాన్ని అనుభవించారు. కనుక దేవుని మందిరానికి వస్తే నాకేంటండి లాభము అని అంటే, నీ గృహం ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి సమస్య నుండి దేవుడు నీకు విడుదలనిస్తాడు. కనుక తప్పకుండా మీరు దేవుని మందిరంలో పాల్గొంటూ నెమ్మదిని, సంతోషాన్ని పొందమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వేలాది వందనాలు. నూట ఇరవై రెండో కీర్తనలో చాలా చక్కటి విషయాలు ఉన్నాయి. యెరూషలేము మందిరములో అనగా దేవుని సన్నిధిలో సంతోషముందన్నాడు. అక్కడ మందిరములో దేవుని యొక్క శాసనాలు అంటే ఎలా జీవించాలి అనేది అక్కడ తెలియబరుస్తుంది అని అన్నాడు. అక్కడ న్యాయము ఉంది అన్నాడు. అక్కడ నెమ్మది ఉంది అన్నాడు. అక్కడ క్షేమం ఉంది అన్నాడు. అందుకే దేవుని మందిరానికి వస్తే అనేకమైన దీవెనలు, అనేకమైన ఆశీర్వాదాలు. మీ ప్రజలు మీ సన్నిధానముకు వస్తున్నారు, ఇవన్నీ వారికి దయచేయమని. ఎవరైతే నెమ్మది లేకుండా వస్తున్నారో వారికి నెమ్మది, క్షేమము లేక చాలా మంది క్షామముతో బాధపడుతున్నారు, అనగా కరువుతో బాధపడుతున్నారు. కనుక కరువు నుండి విడిపించి వారికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అనేక మంది జీవితాల్లో న్యాయము లేక మీ సన్నిధికి వస్తున్నారు ప్రభా. కోర్టుల్లో న్యాయము జరగక వారి జీవితాలలో, వారి కుటుంబాలలో న్యాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీ కొందనాలు. వారు ఏమైతే మీ సన్నిధిలో మొర్ర పెట్టుకుంటున్నారో ప్రభా, న్యాయము, నెమ్మది, క్షేమము, సంతోషము మీరు అనేకమైన కుటుంబాలకి అనుగ్రహించినట్లుగా ప్రభా, ఈరోజు మీ సన్నిధిలో పాల్గొంటున్న ప్రతి బిడ్డకి, ఆదివారం మీ సన్నిధానముకు వచ్చిన ప్రతి బిడ్డకి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మీకే ఘనత, మీకే మహిమ ప్రభా ఆరోపిస్తూ ఈ ఇరవై ఒక్క దినాలు ఉపవాసాలు ఉంటున్నారు ప్రభా మీ బిడ్డలు నాయన. ప్రత్యేకంగా వారిని దీవిస్తూ ఆశీర్వదిస్తూ వారి సమస్యలకు పరిష్కారము దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు అలాగే ప్రభువా మరి రక్షణ పొందిన దినం. వారందరినీ దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రతి ఒక్క విషయంలో కూడా ప్రభువా ఆయుష్ ఆరోగ్యాన్ని వారికి అనుగ్రహించి నిండు వృద్ధాప్యం వరకు కూడా మిమ్మల్ని కలిగి సంతోషభరితులుగా వారు జీవించే కృప దయచేసి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ఈ ఉదయకాలమందు మీకు శుభం కలుగునుగాక.